ప్రతి గొప్ప ప్రయాణానికి ఓ మార్గదర్శి అవసరం. ప్రతి సాధకుడు తనలోని వెలుగును గురువుల ద్వారానే పొందుతాడు. ఈ పవిత్ర గురు పౌర్ణమి రోజున అంధకారాన్ని తొలగించి నిజాన్ని చూపించిన వారికి మనం నమస్కరిద్దాం. గురు పౌర్ణమి ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ రోజును వేదవ్యాసుని జన్మదినంగా భావిస్తారు. మహాభారతం, పురాణాలను రచించి వేదాలను సంకలనం చేసిన మహర్షి ఆయన. అందుకే దీన్ని వ్యాస పౌర్ణమిగా కూడా పిలుస్తారు. ఈ రోజున శిష్యులు తన గురువులకు గౌరవం, కృతజ్ఞత, ప్రేమతో నివాళులర్పిస్తారు. గురువు అంటే కేవలం బోధకుడు కాదు. గు అంటే అంధకారం, రు అంటే తొలగించేవాడు. గురువనేవాడు మాయాంధకారాన్ని తొలగించి నేను ఈ శరీరం అన్న భావం నుండి నేను నిత్యాత్మ అనే సత్యానికి చేర్చేవాడు. భగవాన్ రమణ మహర్షి చెప్పినట్లు గురువు మనలోనే ఉంటాడు. కానీ సమయం వచ్చినప్పుడు బయటకి ఒక రూపంలో ప్రత్యక్షమవుతాడు. కొన్నిసార్లు మన జీవితమే మనకు గురువు అవుతుంది. పవిత్ర గురువుల మాటలను మనం గుర్తు చేసుకుందాం. కృష్ణుడు చెప్పినట్లు ఆత్మ శాశ్వతం, అది జనించదు, మరణించదు. వివేకానందుడు అన్నాడు, లేచి నిలబడి ప్రయాణాన్ని పూర్తి చేసే వరకు ఆగకు. రమణ మహర్షి చెప్పారు, నిన్ను నీవు తెలుసుకో, ప్రపంచాన్ని తెలుసుకున్నవాడు అవుతావు. ఇవి కేవలం సూక్తులు కాదు, జీవిత మార్గదర్శకాలు. గురువులను గౌరవించడం అంటే కేవలం పూజలు చేయడం కాదు, వారి బోధనలను జీవితాంతం పాటించటం నిజమైన గౌరవం. ఈ గురు పౌర్ణమి రోజున మీకు జ్ఞానం ఇచ్చిన వారిని గుర్తు చేసుకుని మీరు కూడా మరొకరికి గురువుగా మారాలని ఆశిస్తూ Doctor Ram Wisdom Academy. Don't forget to like and subscribe for more.